మన ఓటు ఎవరికి? రేపు మినిస్టర్ ఎవరు? అది.
అవ్వాతాతలు ఇక్కడే ఉన్నారు. అవ్వా, నీకు మొట్టమొదటి పింఛన్ చంద్రన్న మొట్టమొదటి పింఛన్ ఏడు వేలవా. ప్రతి నెల నీ ఇంటి వద్దకే ఏడు వేలు మొదటి పింఛన్, రెండవ పింఛన్ నాలుగు వేలు ప్రతి నెల అవ్వ దగ్గరికి, తాత దగ్గరికి. మీ దగ్గర ఏడు వేలు ఉంటే మనమల్లు, కోడలు, కూతురు.
చంద్రన్న మీ ప్రజాసేవలో పసుపు జెండలై కదులుతాం. లక్ష మెజారిటీ లక్ష్యంగా రణరంగమందు గెలిపిస్తాం. కనివిని ఎరుగని విజయాన్ని బహుమతిగా అందిస్తాం. నీవే నీవే చంద్రన్న, వెలుగువు నీవన్నా, ఏడు కొండల ఎంకన్నా ఆశీర్వాదమే నీవన్నా. ఓ చంద్రన్న మీ ప్రజాసేవలో పసుపు జెండలై కదులుతాం.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో నాలుగవ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.